హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to my YouTube channel. ఇవాళ ముచ్చట ఏంటంటే, అయితే మా మేడం అయితే సాఫర్ వెళ్ళిందని చెప్పినగా, ఇప్పుడైతే వస్తుంది. 8:30కు అయితే ఎయిర్పోర్ట్కు రమ్మని చెప్పింది. నేనైతే ప్రజెంట్ టైం అయితే 6:30 అవుతుంది. 6:30కు అయితే బయలుదేరుతున్నా. మనమైతే ఒక 1 అవర్ ముందుగా ఉండాలి కదా. వెళ్ళేటప్పుడు ఎట్లుంటుంది అనేది దారిలో చూపెడతాను, చూడండి. మీరు కనుక నా వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. ఓకే ఫ్రెండ్స్, దారిలో ఎట్లుంటుందో చూపెడతా. నేనైతే ఎయిర్పోర్ట్ వరకు అయితే కవర్ చేస్తా వీడియో. నేను ఉండేదైతే ఇది రఫా ఏరియా. నేను ఇప్పుడు రఫా నుంచి వెళ్ళి చిత్ర, చిత్ర నుంచి వెళ్ళి సీదా ఇద్దు, ఇద్దు నుంచి వెళ్ళి ఎయిర్పోర్ట్ సీదా ఈ రూట్లో అయితే పోతున్నా. ఎందుకంటే ఆల్రెడీ మీరు కొంతమంది చూడని వాళ్ళు అయితే ఆల్రెడీ టెంపుల్ వీడియో చూసిరు కాబట్టి జుఫేర్ నుంచి అయితే వెళ్తలేను, వేరే రూట్ నుంచి అయితే వెళ్తున్నా. చూడని వాళ్ళు ఎవరన్నా ఈ రూట్ కూడా చూస్తారని చెప్పి, డిఫరెంట్గా ఉంటుందని చెప్పి కొత్త రూట్ నుంచి అయితే వెళ్తున్నా. అంటే కొంతమంది ఇంటి దగ్గర నుంచి కూడా చూస్తుంటారుగా, ఇవి రూట్లు మాకు తెలియదు అని అంటారు కొంతమంది ఇక్కడ వాళ్ళు, అందరికీ తెలిసే దాదాపు. ఇదైతే మామీర్ అనే ఏరియా. ఇక్కడ నేనైతే ఫ్రైడే నాడు అయితే వెళ్తున్నా. ఫ్రైడే నాడు టైం అయితే 6:30 అవుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళి నేను ఉండే ఇంటి దగ్గర నుంచి అయితే 25 కిలోమీటర్స్ అయితే ఉన్నది ఎయిర్పోర్టు. మా మేడం అయితే 8:30 వరకు వచ్చి నువ్వు లోపల వెయిట్ అని చెప్పింది. నేనైతే 6:31కు బయలుదేరిన ఇక్కడ నుంచి అయితే. ఇదంతా చిత్ర అనే ఏరియా ఇది. అక్కడైతే అది యూనివర్సిటీ, సైన్స్ యూనివర్సిటీ. అక్కడ ఒకటి ఉన్నది కదా బిల్డింగ్ పెద్దది, అదైతే సైన్స్ యూనివర్సిటీ. ఇదంతా ఏరియా వచ్చేసి మొత్తం షోరూమ్లే ఉంటాయి. ప్రతి ఒక్కటి కార్లకు సంబంధించిన ఈ షోరూమ్లు మొత్తం ఇక్కడనే ఉంటాయి ప్రతి ఒక్కటి. మీరు చూసినట్టయితే సైడ్ల పండి ఇవన్నీ షోరూమ్లే, ప్రతి ఒక్కటి షోరూమే. నేనైతే ఇది ఫ్రైడే నాడు పోతున్నా ప్రొద్దున. వట్టి నార్మల్ రోజులలో అయితే మనకు ఇప్పుడు వట్టి రోజులలో అయితే ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంటుంది. నేను ఎందుకు వచ్చిన ఈ రూట్కి అని చెప్పి ఏడుపొస్తుంది, అంత ట్రాఫిక్ ఉంటుంది. ఇది మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా చూడండి. ఇవన్నీ చూసినట్టయితే ఇవన్నీ ఎయిర్పోర్ట్లే, ఛీ, అవి షోరూమ్లే మొత్తం ఇట్లా ఉంటుంది. ఇది మొత్తం ఇటు లెఫ్ట్ సైడ్లో అయితే చిత్ర మాల్ ఉంటుంది ఒకటి పెద్దది. కెమెరాలు చూసుకుంటానైతే వీడియో తీయాలి. నేనైతే నేనే వీడియో తీసుకుంటున్నా, ఎవరు వీడియో తీస్తలేరు. నేనైతే కొన్ని కొన్ని కంటెంట్లు ఆల్రెడీ ఆలోచించినా కానీ వీడియో తీసేటోళ్ళు లేక ఇబ్బంది అయితే అవుతుంది. అడ్జస్ట్ చేసుకోండి కొద్దిగా. మంచి మంచి కంటెంట్లు అయితే తీయడానికి ప్రయత్నిస్తాను నేనైతే. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. ఎప్పుడైనా అంటే వీడియో తీయడానికి మా ఫ్రెండ్కి ఎప్పుడైనా లీవ్ ఉంటే మా ఫ్రెండ్ని తీసుకొచ్చి వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తా. వేరే కొన్ని కంటెంట్లు అయితే అనుకున్నాం. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి చూసేటోళ్ళు అయితే. చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇది ఫ్రైడే కాబట్టి ట్రాఫిక్ అయితే మొత్తానికి లేదు. రోడ్డుకు రాజు నేనే అన్నట్టు అనిపిస్తుంది మొత్తం. నార్మల్ రోజులలో అత్తనైతే మనం ఏ టైంకి ఇంటికి పోతాం, ఏ టైంకు ఎటు పోతాం అనేది తెలియదు. ఈ రూట్లో వస్తే టైం చెప్పరాదు. ఈ రూట్కి అయితే వస్తే దాదాపు ఆల్మోస్ట్ సగం దూరం అయితే వచ్చేసినాం. ఇది మీనా సల్మాన్ ఏరియా. ఇక్కడైతే వైన్స్లు అయితే ప్రతి ఒక్క వైన్స్లు ఇక్కడనే ఉంటాయి. బేరన్ల మందుకు సంబంధించింది. మనం మందుకు సంబంధించి కూడా ఒకసారి అయితే వీడియో తీద్దాం. చిన్నది షార్ట్ వీడియోనన్నా వ్లాగ్ అన్నా తీస్తా, చూడండి మీరైతే. ఇక్కడ ఈ రూట్లోనైతే మనం ఒక్కసారి ఏదైనా మిస్టేక్ అయ్యి వేరే రూట్కి పోతేనైతే దాదాపు 10 కిలోమీటర్ల దాకా యూటర్న్ అయితే దొరకది, <laughs> అట్లుంటుంది. ఇది వచ్చేసి డెల్మోన్ కోళ్ళకు దానా. ఇక్కడ ఈ బిల్డింగ్ కనబడుతుందా, ఇటు సైడ్ అటు సైడ్ ఇవి రెండు డెల్మోను కోళ్ళకు సంబంధించింది. నేనైతే ఫస్ట్ కోళ్ళ ఫారంలో వర్క్ చేసినప్పుడు ఇక్కడికి వెళ్ళే కోళ్ళకు దానా అయితే తీసుకుపోదును. 6 వీల్ తీసుకొని వచ్చి మా ఫ్రెండ్స్ మేము వచ్చేటోళ్ళం ఇద్దరు ముగ్గురం కలిసి. ఇదంతా జుఫేర్ ఏరియా అటు సైడు. మొన్న టెంపుల్కి వెళ్ళినప్పుడు మీరు చూసిరుగా, ఆ పక్కన ఉంటుంది ఆ రోడ్డు అయితే. ఇదంతా జుఫేర్కి సంబంధించిన బిల్డింగ్లే. ఇప్పుడు వచ్చే ఏరియా, ఇంకా ముందు వచ్చే ఏరియానైతే ఇద్దు, ఇదైతే ఇద్దు, ఆల్రెడీ ఇద్దుకు చేరుకున్నాం. చూడండి, ఇదైతే బ్రిడ్జ్ మొత్తం సముద్రంలో ఉంటుంది. ఫుల్ కెమెరాలు ఉంటాయి ఈ బ్రిడ్జ్ అయితే. అటు సైడ్ వచ్చేసి అస్రి, మొత్తం షిప్పులు రిపేరింగ్ అన్నీ నడుపుతుంది అన్నట్టు వర్క్. ఇదైతే ఇద్దు ఏరియా ఇది. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలనో ఫ్రెండ్స్ కామెంట్ అయితే చేయండి. మనకు వీడియోలు ఎట్లా తీయాలని చెప్పి కొంచెం అర్థమైతే లేదు. మీరైతే సజెషన్స్ ఇస్తే అలాంటి వీడియోలు తీయడానికి అయితే ప్రయత్నిస్తా ఖచ్చితంగా. ఇదైతే ఎయిర్పోర్ట్ దగ్గర ఇంకొక 2-3 కిలోమీటర్స్ ఉంటుంది ఎయిర్పోర్ట్ ఇక్కడ నుంచి అయితే. దాదాపు ఇది ఎయిర్పోర్ట్ దగ్గర లొకేషను మొత్తం ఎట్లుంటుంది. ఈ సైడ్కి అయితే గలాల్ అనే ఏరియా ఉంటుంది ఎయిర్పోర్ట్ దగ్గర. ఇంకోటి ఫస్ట్ ఈ పక్కకైతే ఇవన్నీ బిల్డింగ్లు ఫస్ట్ నేను వచ్చినప్పుడు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. మొత్తానికి అక్కడ సముద్రమే ఉండే, మట్టి పోస్తుర్రు. ఇప్పుడైతే మొత్తం బిల్డింగ్లు రెడీ అయిపోయినాయి. ఒకప్పుడు ఆడ ఒక్క బిల్డింగ్ కూడా లేదు. ఆల్మోస్ట్ వచ్చేసినాం ఎయిర్పోర్ట్కు, ఎయిర్పోర్ట్ దగ్గరికి. ఇదంతా ఇటు సైడ్కు అదంతా ఫ్లైట్లు అది పార్కింగు. అప్పుడప్పుడు ఇక్కడ నుంచి వచ్చేటప్పుడు ఫ్లైట్లు కూడా పోతాయి మన బండ్ల మీదకి వెళ్ళి ల్యాండింగ్ టేకాఫ్ అయితే. కానీ ప్రజెంట్ అయితే అత్తలేవు. ఒకటి వచ్చినప్పుడు అయితే కెమెరా ఉండే, ఆడ వీడియో తీయడానికి అయితే ఛాన్స్ లేకుండే. ఎయిర్పోర్ట్కి అయితే 1 కిలోమీటర్ ఉన్నది, కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉన్నది. మనం అయితే ఇంకా టైం చాలా ఉన్నది కాబట్టి టిఫిన్ చేద్దామని అయితే వేరే గల్లీకి అయితే వచ్చిన చిన్నగా. ఇదైతే ఆరాద్ ఏరియా. ఫస్ట్ నేను ఫస్ట్ కంపెనీలో చేసినప్పుడు ఇక్కడ ఇది వచ్చేసి హోండాకు సంబంధించింది రిపేర్ షాపు షోరూము. దీనిలో కూడా డెలివరీ ఇచ్చడానికి అయితే వచ్చేటోన్ని. ఇది రెడ్ కలర్ బిల్డింగ్. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే హోటల్స్ ఉంటాయి. ఇప్పుడైతే మనం టిఫిన్ చేసి చాయ్ తాగి ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరదాం.
ఇంకా టైం అయితే చాలా ఉన్నది, ఇంకా ఆల్రెడీ ఇంకా హాఫ్ అన్ అవర్ ఉన్నది. టిఫిన్ చేసి 7:30కి అయితే పోయి ఎయిర్పోర్ట్లోనైతే వెయిట్ చేద్దాం మనం. ఏ టైంకి వస్తుందో మా మేడం అయితే చూద్దాం, ఏ టైంకి వస్తుందో. వాళ్ళు వచ్చేదాకానైతే మనం వెయిట్ చేస్తూ ఉండాలి ఆడ ఎయిర్పోర్ట్లో. ఇదైతే ఎయిర్పోర్ట్ మొత్తం, దీనిలో ఫ్లైట్లు కనబడుతున్నాయి ఆల్రెడీ. ఇది జాలి అడ్డం ఉన్నది, మీరైతే చూస్తే గమనిస్తేనైతే కనబడతాయి కొంచెం. ఆ జాలి అడ్డం ఉన్నట్లు కనబడతలేదు. ఇదంతా ఎయిర్పోర్ట్ రైట్ సైడ్లో. మన ఇండియా ఎయిర్పోర్ట్తో పోలిస్తే చాలా చిన్నగా ఉంటుంది కొంచెం. ఫస్ట్ నేను వచ్చినప్పుడు అయితే 2019లో వచ్చిన నేను, అప్పుడైతే ఈ ఎయిర్పోర్ట్ లేదు, పాతది ఉండే ఇంకొకటి. ఇదైతే కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిర్రు, పాతది మొత్తం ఇప్పుడు ఊలగొట్టిర్రు ప్రజెంట్ అయితే. ఈ కొత్తది కూడా చిన్నగానే ఉంటుంది కొంచెం, అంత పెద్దగానైతే ఏముండదు, కానీ బాగుంటుంది లొకేషన్. ఇదంతా సముద్రమే ఉంటుంది. ఎయిర్పోర్ట్ ముంగట వచ్చేసి మొత్తం వాటర్ సముద్రమే ఉంటుంది. ఈ బ్రిడ్జ్ అయితే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు దాటడానికి ఇక్కడ మనకు మధ్యలో వచ్చేసి డివైడర్ ఉంటుంది కాబట్టి దాటరాదు. ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంటుంది, ఇది ఎయిర్పోర్ట్ లోపల. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు పోవడానికి. ఈ రోడ్ అయితే క్రాస్ చేయరాదు, ఎక్కడన్నా సిగ్నల్ దగ్గరనే క్రాస్ చేస్తుంది. ఒకటి అక్కడ ఒక సిస్టమ్ ఉంటుంది, దాన్ని బటన్ కొడితేనే మనం రోడ్డు క్రాస్ చేస్తుంది. మా సార్ అయితే ఇక్కడ, మా సార్ అయితే ఆఫీస్ ఇక్కడ ఉంటుంది ఎయిర్పోర్ట్లో. ఇగో ఈ బిల్డింగ్లో అయితే మా సార్ అయితే ఆఫీస్ ఉంటుంది. ఇది ఎయిర్పోర్ట్ లోపల. ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్లోకి అయితే వచ్చినాం. ఒక 2 నిమిషాలు అయితే పార్కింగ్ దగ్గరికి అయితే పోతాం మనం ఆల్మోస్ట్. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ లోపల ఆల్రెడీ ఎంట్రన్స్. పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు అటు సైడ్ కనబడేది అంతా ఫ్రీ పార్కింగ్ అన్నట్టు. ఆడ మనం ఎంట్రీ అవడంతో ఒక రిసిప్ట్ వస్తుంది మనకు, బటన్ ప్రెస్ చేస్తే అది ఒక 10 నిమిషాల దాకా, 15 నిమిషాల దాకా ఫ్రీ ఉంటుంది. దాని తర్వాత బిల్ వేస్తారు. ఇప్పుడు నేను పెట్టింది అయితే వాలెట్ పార్కింగ్. ఆల్రెడీ నువ్వైతే వాలిడ్ పార్కింగ్లో పెట్టుకొని కూర్చో, నేను వస్తా అని చెప్పింది మా మేడం. అయితే ఆల్రెడీ వాలెట్ పార్కింగ్లో పెట్టినా నేనైతే. నాకైతే బిల్లు నేను చూపెడతా లాస్ట్లో. 1 అవర్కి వచ్చేసి 3 దినాలు పడుతుంది. 1 అవర్ దాటిన తర్వాత దినార్ 5 రూపాయలు ఎక్స్ట్రా పడ్డది. మొత్తం 4 దినాలు 5 రూపాయలు అయితే అయింది. నేనైతే 2 గంటలు వెయిట్ చేసిన మా మేడం వచ్చేదాకా. చూడండి, ఇదంతా ఎయిర్పోర్ట్ లోపల ఎంట్రన్స్. ఇది వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ 2. ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్కు డైలీ వెళ్ళేటోళ్ళకైతే అందరికీ తెలుస్తుంది. ఇదంతా ఎయిర్పోర్ట్ లోపల ఎంట్రన్స్. చూడండి, ఎగ్జిట్ నెంబర్ 2. దాదాపు అరబీ వాళ్ళందరూ ఇక్కడ నుంచి వస్తారు, ఏ దేశం నుంచి వచ్చినా కానీ మనం రిసీవ్ చేసుకోవడానికి అయితే దాదాపు అందరు ఇక్కడనే ఉంటారు. చూడండి, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ కోసం, ఫ్యామిలీస్ కోసం అయితే వెయిట్ చేస్తారు ఇక్కడ వీళ్ళందరూ. ఇంకా చాలామంది ఉండే ఆల్రెడీ ఇవరక, ఇప్పుడు కొంచెం తక్కువ అయ్యారు. ఆల్రెడీ ఒక ఫ్లైట్ అయితే వెళ్ళిపోయింది. అందరు వెయిట్ చేస్తున్నారు చూడండి. కొంతమంది మొబైల్ కూడా ఆన్ చేసి పట్టుకురు రీల్స్ ఇద్దామని చెప్పి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళంతా వెయిట్ చేస్తారు. ఇంకా వెయిటింగ్ ఏరియాలో కూడా ఉన్నారు చాలామంది. ఇదైతే ఇట్లుంటుంది.
ఇక్కడనైతే ఆల్రెడీ ఫ్లైట్ వచ్చేసింది. ఇప్పటికైతే ఒక మూడు నాలుగు ఫ్లైట్లు పోయినాయి. మా మేడం అయితే ఇంకా కూడా రాలేదు. చూద్దాం ఇక ఎంత టైం పడుతుందో. ఆల్రెడీ 1 అవర్ ఎక్కువ దాటిపోయింది టైం అయితే. వీళ్ళందరూ వస్తారు కానీ మా మేడం అయితే వస్తలేదు. ఇక్కడ నుంచి అయితే వస్తారు ఎవరైనా కానీ, ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి వస్తారు. ఆల్మోస్ట్ అందరు అరబీ వాళ్ళే వస్తారు. ఇది విఐపి పార్కింగ్, విఐపి ఫ్లైట్లకు సంబంధించింది అనుకుంటా, తెలియదు మనకైతే. నార్మల్ విఐపి తెలియదు. అందరైతే దాదాపు అయితే అరబీ వాళ్ళే వస్తున్నారు. చూసి చూసి ఆల్రెడీ 1 అవర్, 1.5 అవర్ అయితే దాటిపోయింది. వచ్చి అయితే వెయిటింగ్ ఏరియాలో కూర్చున్నా. ఇక ఇంకా ఎంత టైం వెయిట్ చేయాలో టైం అయితే తెలియదు. వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాలి కంపల్సరీ మనమైతే. ఇట్లుంటుంది, వాళ్ళ కోసం వచ్చినాం కాబట్టి వాళ్ళ కోసమే వెయిట్ చేయాలి, ఇక తప్పది. మా మేడం అయితే వచ్చింది లాస్ట్కు, ఆఫ్టర్ 2 అవర్స్ తర్వాత వచ్చింది. లగేజ్ అయితే చూడండి ఇట్లుంటుంది.